ఓకే అన్నా, బాయ్.
పాపంపేట పొలంలోని భూమిని అన్యాయంగా, అక్రమంగా కొద్దిమంది వ్యక్తులు అన్యాక్రాంతం చేసి, ఈ భూమి మాది అని ఫేక్ డాక్యుమెంట్స్ ఇవన్నీ క్రియేట్ చేసి, ఒక విఆర్ఓ రెవెన్యూ ఆఫీస్లోన, రిజిస్టర్ ఆఫీస్లోన అన్ని చోట్ల ఒక ప్రీ ప్లాన్గా వాళ్ళు కోర్టుకి ఏమేమి సబ్మిట్ చేయాలో అవన్నీ కింది స్థాయి అధికారుల నుండి పై స్థాయి అధికారుల వరకు టోటల్ ప్రీ ప్లాన్డ్గా అంతా రెడీ చేసి హైకోర్టుకి తప్పుడు సమాచారం సమర్పించి, ఈరోజు ఇక్కడ పాపంపేటలో నివసిస్తున్నటువంటి దగ్గర దగ్గర 10,000 కుటుంబాల నివాసం ఉన్నటువంటి ప్రజలను అందరినీ భయభ్రాంతులకి గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇదే రాచూరు వాళ్ళు రిజిస్టర్ చేయలేదు మేము అని అంటున్నారు. ఇంతో రాచూరు వాళ్ళు రిజిస్టర్ చేసిన డాక్యుమెంట్స్ ఉన్నాయి చూడండి. 1957వ సంవత్సరంలో, 1957వ సంవత్సరంలో 5/1 సర్వే నంబర్లో, 6/1, 5/1 సర్వే నంబర్లలో వాళ్ళ ఫ్యామిలీనే రిజిస్ట్రేషన్లు చేసినారు. 18/2 కూడా రిజిస్ట్రేషన్ చేసినారు. నెల్లూరు సెటిల్మెంట్ పట్టాలు కూడా ఉన్నాయి. వాళ్ళు రిజిస్ట్రేషన్లు చేసిండే దానికి నెల్లూరు సెటిల్మెంట్ పట్టాలు కూడా ఉన్నాయి. ఈరోజు అంతా తప్పుగా ఇది చేసేసి ఒక దీనికి ప్రజలనంతా భయభ్రాంతులకు గురి చేసి ఏదో రకంగా ఇది చేసి మేము డబ్బు వసూలు చేయాలా ఇంటింటికి అనే ప్లాన్తో ఉన్నారు వాళ్ళు. ఎలా చేస్తారండి అది? ఈరోజు 10,000 కుటుంబాలు కూడా అందరూ బ్యాంకుల్లో లోన్లు తెచ్చుకొని, లోన్లు లీగల్ ఒపీనియన్గా అంతా తెచ్చుకొని, బ్యాంకుల్లో లోన్లు తెచ్చుకొని ఇల్లు కట్టుకున్నారు. ఈరోజు ఆ రోజు లోన్లు ఎట్లు ఇచ్చినారు బ్యాంకుల వాళ్ళు? ఈరోజు భూమి ఇది అని చెప్పేసి తప్పుడు 296 ఎకరాలు ఎలా జీపీ చేస్తారు? ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎలా చేస్తారు వాళ్ళు? ఈడ విఆర్ఓ మొదలుకొని అందరు అధికారులవి ఫేక్ అన్నీ క్రియేట్ చేసినారా? వాళ్ళతోనే ఏదన్నా నుండి చేయించినారా? ఇవన్నీ చేసింటేనే ఇదంతా జరుగుతూ ఉంది. దీనికి ఖచ్చితంగా ప్రజలకు ఈ ఆస్తులకంతా రక్షణ కల్పించి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాము అధికారులందరినీ.
అటువంటి కొన్ని వందల కుటుంబాలకు సంబంధించినటువంటి సమస్య జరుగుతుంది. దీనిలో ప్రధానంగా రెవెన్యూ అధికారులు, అదేవిధంగా రిజిస్టర్ ఆఫీసర్లుగా ఉండేటువంటి కొంతమంది అధికారులు తప్పుడు సర్టిఫికెట్లను తయారు చేసి వచ్చినటువంటి వారికి అనుకూలంగా ఈరోజు కలెక్టర్ గారు కలిసినారు. అదేవిధంగా సబ్ రిజిస్టర్ గారు కూడా విఆర్ఓగా ఉన్నటువంటి వారు కూడా ఫేక్ సర్టిఫికెట్లని ఏ విధంగా వీళ్ళు సబ్మిట్ చేసినారని చెప్పి రెవెన్యూ అధికారులు కానీ లేదు ప్రజాప్రతినిధులు కూడా దీనిపైన పూర్తిగా సమగ్రమైన విచారణ జరిపి ఇక్కడ ఎవరైతే బాధపడుతున్నటువంటి కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు భరోసానివ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. అది కాకోకుండా ఈరోజు ఎవడైతే తప్పుడు సర్టిఫికెట్ తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇది మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకోకుండా ఎప్పుడైతే ఆ కఠినమైనటువంటి చర్యలు తీసుకోగలుగుతారో అప్పుడు భయాందోళన సృష్టించబడతారో అప్పుడు అట్లాంటి వాళ్లకు శిక్ష పడితే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఇన్ని కుటుంబాలకు ఉపశమనం కలగదు. వీరికి మనశ్శాంతి లేకుండా చేసినటువంటి వారికి మాత్రం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు కోరుతున్నాం.